హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ ఇది childrens day vlog అండి. childrens day కోసం మా పిల్లలకి కొంచెం గిఫ్ట్ తీసుకున్నాను, ఒక స్మాల్ గిఫ్ట్. అలాగే మార్నింగే నేను ఏమేం చేశానో అన్నది డైలీ వ్లాగ్లో కూడా యాడ్ చేశాను. మార్నింగ్ లేవగానే ఇంకా డైలీ పనులన్నీ చేసుకొని వంట, టిఫిన్ త్వర త్వరగా చేసేసుకున్నాను. ఇంకా టైం అయితే టెన్ ఆ టైం అవుతుంది. ఇక్కడ వంట అన్నీ రసం అన్నీ చేసేసి పాపకు క్యారేజ్ ఇవ్వాలి కదా పెద్ద అమ్మాయికి, అలా మాకు వంట చేసా. ఇంకా ఇడ్లీ ఇక్కడ చట్నీ ఉంది కదా, మా చిన్నమ్మాయి పాలు తాగేసి పడుకుంది, లెగిస్తే పెడదామని. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి అప్పుడే బట్టలు ఉతికేసి అన్నీ చేసుకొని ఇంకా పాలు కూడా కాచేసి టిఫిన్ చేసేసాను. చేసేసాక ఎందుకంటే త్వర త్వరగా పదిన్నర టైంకి చేసేసాను. లెవెన్ ఓ క్లాక్కి రైతు బజార్ వెళ్దాం అనుకుంటున్నాం మా నైబర్స్తో, పక్కింటి అమ్మాయితో. సో వాళ్ళ కోసం వెళ్దామని ఇక్కడ రెడీ అయిపోయి అన్నీ సెట్ చేసుకున్నా. నేను ఒక్కదాన్ని అయితే హ్యాపీగా బండి తాళాలు హోమ్ కీస్ వేసుకొని ఒక కవర్ తీసుకెళ్తే సరిపోతుంది. సో మా చిన్న పాపని తీసుకెళ్తున్నా కదా, తనకు సంబంధించిన క్యాప్, టవల్, ఫీడింగ్ బాటిల్ అన్నీ పెట్టుకున్నా. ఇంకా రైతు బజార్ నుంచి ఆల్మోస్ట్ అన్నీ చేసుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా అదిగోండి అక్కడే ఉంది మా చిట్టి తల్లి. సో ఇది రైతు బజార్. ఇక్కడ పక్కనే బాదం మిల్క్ షేక్ ఉందంటే అక్కడ బాగుంటుందంటే మా నైబర్ చెప్పారు. సో తీసుకోమన్నాను. తీసుకొని ఇంకా కూరగాయలు అన్నీ తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లోని అవసరమైనవన్నీ సర్దుకోవాలి కదా, కొంచెం టైం దొరికితే ఏదైనా సర్దుకోవడం బెస్ట్ అనేసి నేను ఫస్ట్ అయితే భోజనం చేసేసాను. ఆల్మోస్ట్ వన్ అయిపోయింది. ఇంకా నేను లంచ్ చేసి మా పాపకు కూడా పెట్టాలనేసి ఇంకా నేను ముందు పెట్టేసుకుంటున్నాను. నేను ముందెందుకు తినేస్తున్నానంటే మా పాప తినడానికి almost one hour one and half hour అవుద్ది. నేనైతే టెన్ మినిట్స్లో త్వరగా తినేసి ఇంకా తనకి వడ్డించేసి పెట్టొచ్చు, తినిపించవచ్చు మెల్లగా ఆడిస్తూ అనేసి నేను తినేసాను. తర్వాత ఎలాగో ఖాళీ టైం ఉంది కదా, మధ్యాహ్నం అయింది కదా అనేసి ఫ్రిడ్జ్ మొత్తం డీప్ క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. డీప్ క్లీన్ అంటే మొత్తం క్లీన్ చేస్తున్నాను, నార్మల్తో వెట్ క్లాత్తో క్లీన్ చేసి తర్వాత అన్నీ సెట్ చేసేద్దామని అనుకుంటున్నా. ఫ్రిడ్జ్లోను అన్నీ తీసేసి ఒక పక్కన పెట్టేసి ఇంకా కూరగాయలు తెచ్చినవన్నీ ఏటికి వాటికి సపరేట్ చేసుకొని సర్దుకుంటున్నాను. ఇక్కడ అంత పెద్ద పెద్ద కూరగాయలు ఏమీ తేలేదు, ఎందుకంటే నాకు అసలు ఏమీ అంతగా నచ్చలేదు. నాకు అవసరం ఒక ఫోర్ ఫైవ్ డేస్కి సరిపడ మాత్రం తెచ్చుకున్నాను. ముఖ్యంగా క్యారెట్, కీరా అయితే ఎప్పుడున్నా సరే తెచ్చుకుంటా, మిగతావన్నీ నా అవసరాలు బట్టి తెచ్చుకుంటూ ఉంటాను. ఇక్కడ ఇంత ఇంత కష్టపడి వెళ్ళాం కానీ బండి మీద మా చిన్న పాపతో అంతగా కూరగాయలు ఏమీ నాకు నచ్చలేదు. బెండకాయలు లేవు, దొండకాయలు లేవు, ఏమీ అంత నచ్చలేదు. సో ఉన్న వాటిలో తెచ్చుకున్నాను. నాకు నచ్చకపోతే ఇంత డబ్బులు పెట్టుకొని తీసుకున్నది బాగుంటేనే కదా, సో తీసుకోలేదు. ఇంకా అల్లం ఫైవ్ రూపీస్ చేంజ్ ఉంటే అక్కడ కొంచెం అల్లము అది ఇచ్చారు ఫైవ్ రూపీస్కి. మా చిన్న పాపకి భోజనం పెట్టేసి పడుకోబెట్టాను మళ్ళీను. సో తను పడుకునే లోపు ఈ ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసుకోవాలన్నదే నా టాస్క్. సో మొత్తం అన్నీ తీసేసి త్వర త్వరగా చేసేసుకుంటున్నాను. మన దగ్గర టిష్యూసే ఉండాలి అని అవసరం లేదు. నా దగ్గర టిష్యూస్ లేనప్పుడు మా పాప పాత బుక్స్ ఉంటాయి కదా, స్కూల్కి యూజ్ చేసిన బుక్స్ అవి, అంటే ఓల్డ్ బుక్స్ ఆల్రెడీ యూజ్ చేసిన బుక్స్, ఇలాంటి పేపర్స్ అన్నీ ఇలాగ టిష్యూస్ కింద వాడతాను. ఏదో ఒక పేపర్ అయినా న్యూస్ పేపర్ అయినా వేస్తే కొంచెం ఆ టమాటాల నుంచి వచ్చిన నీళ్ళు బాస్కెట్ నుంచి Fridge మొత్తం పాడవకుండా ఉంటుంది. అలాగే కూరగాయల కోసం మాత్రం ఇక్కడ జిప్లాక్ బ్యాగ్స్ నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను. ఒక టూ ఇయర్స్ పైనే అయింది తీసుకొని, చాలా బాగున్నాయి. కాకపోతే అవి యూజ్ చేశాక ఒకసారి వాష్ చేసుకోవాలి. నా దగ్గర నార్మల్గా డీమార్ట్లోని కవర్స్ వస్తాయి కదా, అవి ఉంటే మాత్రం నేను ఇంకా డీమార్ట్ కవర్సే యూజ్ చేసేస్తాను. ఎందుకంటే అవి యూజ్ చేశాక మళ్ళీ వాష్ చేయక్కర్లేదు, పడేయొచ్చు కదా, అంత బద్ధకం మనకి. సో ఇక్కడ లేట్ చేయకుండా ఒకటి తర్వాత ఒకటి సర్దేసుకుంటున్నాను. అల్లం అయితే నేను టీలోకి బాగా యూజ్ చేస్తాను, అందుకే అల్లం అన్నది స్టోర్ చేసుకొని ఉంచుకున్నాను. ఇంకా జిప్లాక్ బ్యాగ్స్లో అవసరమైన కూరగాయలన్నీ తీసేసుకున్నాను. క్యారెట్ అయితే అస్సలు బాగాలేదండి, చాలా మట్టిగా ఉంది. పోను కడిగే స్టోర్ చేద్దామంటే ఆ మట్టి ఇంకా పోయేటట్టు అనిపించట్లేదు. ఇంకా అయితే నేను వాటికున్న పైన తొక్క తీసేసుకొని ఇలా స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నా. ముందైతే పైన తొక్క మొత్తం అన్నిటికీ తీసేసి ఇంకా తర్వాత వాటర్ లేకుండా తుడిచేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఆల్మోస్ట్ నాకు క్యారెట్ పీల్ చేయడానికే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టేసిందండి. దాన్ని క్లీన్ చేసి అస్సలు మట్టి లేకుండా చేయడానికి చాలా టైం పట్టేసింది. ఇంకా అలాగే మిర్చి తెచ్చుకున్న తర్వాత కూడా వాటిని కూడా తడి లేకుండా ఇలాగ పేపర్స్ వేసుకొని తుడిచేసుకొని పెట్టేసుకున్నాను. అది కూడా వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించలేదు. అలాగే కత్తి కొత్తిమీర తెచ్చుకున్నాను. కొత్తిమీర కూడా వాటి కాడలు తీసేసుకొని ఇలాగా ఐస్ క్రీమ్ బాక్సెస్ ఇలాంటి బాక్సెస్ ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, వాటిలో స్టోర్ చేసుకున్నాను.
ఇంకా అలాగే కర్రీ లీవ్స్, అదే కరివేపాకును కూడా ఇలా రెమ్మలతో తీసేసుకుంటున్నా. ఎందుకంటే అప్పటికే చాలా టైం అయిపోయింది. ఎక్కడ మా పాప లెగిసిపోతే, తను లెగిసిందంటే మరి నేను ఎత్తుకోవాలి, ఇంకేం పని చేయడానికి అవకాశం ఉండదు. లేదా తనకి ఏదో ఒక పని చేయడము, ఆడించడం ఏదో ఒకటి చేయాలి. సో అందుకే త్వర త్వరగా చేసుకుంటున్నాను. ఒక్కసారి పాప లేచిందంటే చేయడం అవ్వదు. మళ్ళీ ఎక్కడ పని అక్కడ వదిలేసి మళ్ళీ తన్ని పడుకోబెట్టో ఆడించో ఏదో చేసి తన్ని డైవర్ట్ చేసి సర్దుకోవాలి. సో తను లెక్క ముందైతే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, అందుకే ఇలా చేసేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్కి అయితే కరివేపాకును మాత్రం కడగడం అవ్వలేదు. కడిగి సర్ది స్టోర్ చేసేసి మళ్ళీ వాటి వాటర్ లేకుండా తుడుచుకొని స్టోర్ చేయాలి. సో వాడేటప్పుడు ఇలాగా ఒక రెమ్మ రెమ్మ తీసుకొని కడిగేసుకోవచ్చని ఇలా స్టోర్ చేసేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా Fridge అన్నీ సర్దేసుకుంటే పని అయిపోతుంది. ఇంకైతే అలాగే కొంచెం లెమన్స్ కూడా తెచ్చుకున్నాను, వాటిని కూడా ఒక బాక్స్లో స్టోర్ చేసిన. ఫస్ట్ అయితే ఈ కింద బాస్కెట్లో నేను వెజిటేబుల్స్ అన్నవి ఎక్కువగా యూజ్ చేసి పెట్టే అదే గులాబ్ జామ్ ప్యాకెట్స్ ఉన్నాయి వాటిని, అలాగే వెజిటేబుల్స్ తీసుకున్నాను కదా వాటన్నిటిని అక్కడ స్టోర్ చేస్తున్నా. ఆ పైన అయితే నేను తక్కువగా యూజ్ చేసే ఐటమ్స్ ఉంటాయి, అంటే కొంచెం బెల్లం, అలాగే రాగి పిండి, అలాగే కొంచెం పువ్వులు ఉన్నాయి, పువ్వుల్ని కూడా పెట్టా. అలాగే కొన్ని పిండులు ఉంటాయి కదా ఎక్కువగా యూజ్ చేయము అన్న పిండులు అన్నవి పెట్టుకున్నాను నేను. అంటే డైలీ యూజ్ చేయను, ఎప్పుడో యూజ్ చేస్తా, పైగా పాడైపోతాయి శనగలు అలాంటివన్నీ కింద ర్యాక్లో పెట్టా. ఆ పైన టమాటీలు, అలాగే పాలు, పెరుగు అలాంటివి పెట్టుకున్నాను. అలాగే ఆ పై బాస్కెట్లో అయితే నేను యూజ్ చేసే ఫ్రూట్స్, బ్రెడ్, బిస్కెట్స్, ఎగ్స్ ఇలాంటివన్నీ పెట్టుకుంటున్నాను. అంటే మనం తీస్తాము డైలీ మధ్య మధ్యలో అన్నవి. ఆ పైన అయితే పక్కాగా రోజు వంటకి అవసరమైన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అలాంటివి, అలాగే ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్, పాలు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఆ పైన పెడతా ఉంటాను. ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్క నాకు వీలైన విధంగా పెడతా, ఎప్పుడు ఒకేలా పెడతానని కాదు. హమ్మయ్య హ్యాపీగా అయిపోయింది. ఇంకా చిల్డ్రన్స్ డేకి మేము ఆర్డర్ పెట్టుకున్నాం. నేను వీడియో తీయడం మాత్రం చిల్డ్రన్స్ డే రోజు తీసా, అవి మాత్రం టూ డేస్ బ్యాకే వచ్చాయి. వచ్చిన తర్వాత ఇలా రూమ్లో పెట్టేసి చిల్డ్రన్స్ డే నాడే ఓపెన్ చేశాను మా పిల్లలకి ఇద్దామని. పెద్దమ్మాయి అయితే అడగగలదు కానీ చిన్న అమ్మాయి అయితే అడగలేదు కదా, ఇంకా ఏమీ మాటలు రాని బంగిరే పిల్ల కదా. సో తన కోసం తన గోల భరించలేక తన కోసం ఒక గిఫ్ట్ అయినా అనుకోండి, ఏదో తీసుకున్నాను అవసరానికైనా అనుకోండి, ఫీడింగ్ చైర్ తీసుకున్నాను. చాలా కష్టమైపోతుంది భోజనం పెట్టినప్పుడైతే ఇంకా కష్టమైపోతుంది. ఇల్లు మొత్తం తిరిగేస్తుంది, ఇల్లు మొత్తం జల్లేస్తుంది. సో తిన్నప్పుడైనా ఆ కాసేపైనా దీంట్లో కూర్చోబెట్టి ఆడించడానికి ఈ కొత్త ఫీడింగ్ చైర్ తీసుకున్నాను.
ఆల్రెడీ ఒక చైర్ ఉండేది, అది ఇరిగిపోయింది. సో తనకి కొంచెం ఫీడింగ్ చైర్ మీద అలవాటు చేస్తే, ఒక ప్లేస్లో కూర్చొని మెయిన్ అలవాటు చేస్తే అది అలవాటు అవుతుంది ఈ ఏజ్ నుంచి అనేసి ఇలాగా ఫీడింగ్ చైర్ తీసుకున్నా. చైర్ అయితే చాలా బాగుంది. నేను ఇక్కడ ఆరెంజ్ పేస్టల్ కలర్ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. కానీ ఇంకొంచెం పెద్దది వస్తే బాగుంది అనిపించింది. చూపించడం చిన్నదిలాగా అనేం నాకు అనిపించలేదు. నార్మల్గా కొంచెం కొంచెం ఎగ్జాక్ట్గా వచ్చింది. భారీ తనకి సరిపడా వచ్చిందంటే టూ ఇయర్స్ వరకే సరిపోద్ది, త్రీ ఇయర్స్ దాటితే సరిపోద్దని గ్యారంటీ లేదు. కానీ చైర్ అయితే చాలా బాగుంది. ఇంకా సెంటర్లో ఉంది కదా ఈ స్మూత్, దీని మీద కూర్చుంటే సౌండ్ వస్తుంది, పీప సౌండ్ తెలుసు కదా, అలాగా చిన్న సౌండ్ మ్యూజిక్లా వస్తుంది. ఓవరాల్గా చైర్ అయితే చాలా నచ్చింది నాకు. ఇంకా అలాగే ఈ ఫీడింగ్ కోసం ఈ టేబుల్ ఇచ్చారు, కావాలంటే పెట్టుకోవచ్చు లేదా రిమూవ్ చేసుకోవచ్చు, అలా ఇచ్చారు. అలాగే మా పెద్దమ్మాయి కోసం అనేసి కూడా, మా పెద్దమ్మాయి అయితే ఏం కావాలో గిఫ్ట్ అడుగుతుంది కదా, చిన్న అమ్మాయి కోసం నాకు నచ్చిన విధంగా నాకు కన్వీనియంట్గా ఈ ఫీడింగ్ చైర్ తీసుకున్నాను. ఇంకా మా ఇంట్లో ఒక వస్తువు పెరిగింది క్లీన్ చేయడానికి. ఇంకా మా పెద్దమ్మాయి అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. వచ్చేసాక తన కోసం childrens day కోసం ఏదో గిఫ్ట్ అడుగుతూనే ఉంది. సో తన కోసం అనేసి ఇక్కడ నేను టెంట్ అంటారు కదా, మీరు చూడండి మీకు అర్థమవుద్ది, హౌస్ టెంట్ లాగా ఇప్పుడు ఇంట్లోనే ఒక చిన్న ఇల్లు అనుకోండి, యూనికార్న్ థీమ్ వచ్చింది. సో ఇది తీసుకున్నాం. మా హస్బెండ్ అండ్ మా పాప కలిసి ఇది ఓపెన్ చేస్తున్నారు. So evening five five fif five twenty అలా అయింది. ఈ యూనికార్న్ది ఓపెన్ చేస్తున్నారు మా హస్బెండ్ మా పాప కోసం. ఇది మా టోటల్గా ఇది కూడా చాలా బాగుంది. ప్రైస్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. రీజనబుల్ ప్రైస్కే వచ్చింది అనిపించింది. ఫస్ట్ ఎందుకు వేస్ట్ ఏమో అనుకున్నా, కానీ పెట్టాక అయితే నాకు నచ్చింది. మా పాపకైతే ఆనందానికి హద్దులు లేవు, చాలా బాగుంది. వాళ్ళకి ఇలా childrens day కానీ బర్త్డేస్ కానీ ఇలా చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తే వాళ్ళు మన మాట వింటారు, చెప్పింది చేస్తారు, చదువుతారు అన్న చిన్న నమ్మకం అనమాట. అయినా పిల్లలకి చిన్న చిన్న సరదాలే ఉంటాయి, వాటిని కూడా మనం తీర్చగలిసినంత వరకు తీరిస్తే బెటర్ కదా. చూసారు కదా టోటల్గా ఇదేంటి నా ఈరోజు వీడియో. మా childrens day ఇలా గడిచింది. ఇంతకీ మీకు ఈ టెంట్ నచ్చితే తప్పకుండా లింక్ అని కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, నా పాత వీడియోస్ కూడా నచ్చితే చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ స్మాల్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you so much for watching my video. Bye.